Welcome to our channel my school. ఈరోజు టెన్త్ క్లాస్ సెవెంత్ లెసన్ జీవక్రియల్లో సమన్వయం చూద్దాం. ఫస్ట్ వన్, ఆకలి సంకేతాలను తెలిపే హార్మోన్. ఆకలి సంకేతాలను తెలిపే hormone ghrelin. Next one, ghrelin ఎక్కడ స్రవించబడుతుంది? గ్రీలిన్ జీర్ణాశయ గోడల్లోనే స్రవించబడుతుంది. జీర్ణాశయ గోడలలో ఉండే కొన్ని కణాలు గ్రీలిన్ను స్రవిస్తాయి. ఆకలి సంకేతాలను చేరవేసే నాడి మరియు మెదడులోని భాగం ఏది? ఆకలి సంకేతాలను చేరవేసే నాడి వేగస్ నాడి. ఇది పదవ కపాల నాడి. మెదడులో ఉండే భాగం ద్వారాగోర్ధం. ఆకలి సంకేతాల కేంద్రం ద్వారాగోర్ధం. నెక్స్ట్ క్వశ్చన్, ఆకలి కోరికలు ఎంతసేపు కొనసాగుతాయి? ఆకలి కోరికలు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు కొనసాగుతాయి. మనకు బాగా ఆకలి వేసినప్పుడు గ్రీలిన్ విడుదలవుతుంది. ఆ గ్రీలిన్ వల్ల ఆకలి కోరికలు కలుగుతాయి. ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఆకలి అవ్వడం అనేది ఆగిపోతుంది. నెక్స్ట్ వన్, మన కడుపు నిండుగా ఉండి ఇక ఎలాంటి ఆహారం అవసరం లేదు అనిపించినప్పుడు విడుదలయ్యే హార్మోన్. అంటే మన ఆహారం తీసుకున్న తర్వాత చాలు అనేటటువంటి ఫీలింగ్కి రీజన్ అయినటువంటి హార్మోన్ లెప్టిన్. నెక్స్ట్ క్వశ్చన్, నిబంధనపై ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరు? నిబంధన మీద ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఇవాన్ పావ్లోవ్. ఈయన రష్యన్ శాస్త్రవేత్త. ఇవాన్ పావ్లోవ్ ఏం చేస్తాడంటే ఒక కుక్క మీద ప్రయోగం చేస్తాడు. కుక్కని కట్టేసి గంట కొట్టి ఆహారం ఇస్తాడు. కుక్కకి ఆహారాన్ని చూడగానే లాలాజలం ఊరడం అనేది సహజ ప్రవర్తన. కానీ పావ్లోవ్ ఏం చేస్తాడంటే గంట కొట్టి ఆహారం పెడతాడు. నెక్స్ట్ డే కూడా మళ్ళీ గంట కొట్టి ఆహారం ఇస్తాడు. అలా కొన్ని రోజులు చేసిన తర్వాత గంట కొట్టగానే కుక్కకి లాలాజలం రావడం ప్రారంభమవుతుంది. అంటే గంటకి లా లాలాజలానికి ఎలాంటి సంబంధం లేదు. కానీ కుక్క ఏం నేర్చుకుంది? గంట కొట్టగానే ఫుడ్ వస్తుంది అనే విషయాన్ని నేర్చుకుంది. అంటే నేర్చుకోవడం ద్వారా ప్రవర్తన మారుతుంది అనేటటువంటి విషయాన్ని పావ్లోవ్ కనిపెట్టాడు. నిబంధన మీద ప్రయోగం చేసిన శాస్త్రవేత్త ఇవాన్ పావ్లోవ్. సెవెంత్ వన్, ఆహారాన్ని నోటి కుహరంలోకి నెట్టడం మరియు నోటి చుట్టూ కదిలించడంలో సహాయపడే కండరాలేవి? ఆహారాన్ని నోటి కుహరంలోకి నెట్టడానికి, నోటి చుట్టూ కదిలించడానికి ఉపయోగపడే కండరాలు వలయాకారపు కండరాలు. నెక్స్ట్ వన్, ఆహారాన్ని నమిలి చిన్న చిన్న ముక్కలుగా చేయడాన్ని ఏమంటారు? ఆహారాన్ని నమలడాన్ని చూర్ణం చేయడం, మాస్టికేషన్ అంటారు. ఆహారాన్ని నమలడం దంతాల కిందికి నెట్టడంలో ఉపయోగపడే కండరాలు. ఆహారాన్ని నమలడానికి, దంతాల కిందికి నెట్టడానికి ఉపయోగపడే కండరాలు దవడలో ఉండే ఉపరితల కండరాలు. దవడను పైకి కిందికి ముందుకు వెనుకకు కదిలించడానికి ఉపయోగపడే కండరాలు. మనకి రెండు దవడలు ఉంటాయి కదా, కదిలేది కింది దవడ మాత్రమే. ఈ కింది దవడని కదిలించడానికి పైకి కిందికి ముందుకు వెనక్కి కదిలించడంలో ఉపయోగపడే కండరాలు దవడలో ఉండేటటువంటి అంతర కండరాలు, దవడలోని అంతర్కండరాలు. నెక్స్ట్ వన్, దవడలోని అంతర్కండరాల కదలికలు నియంత్రించే నాడి ఏది? దవడ కండరాల కదలికలు నియంత్రించే నాడి ఐదవ కపాల నాడి.
లాలాజల గ్రంథులు లాలాజలాన్ని ఉత్పత్తి ఎలా ఉత్పత్తి చేస్తాయి? ఆన్సర్ స్వయం చోదిత నాడీ వ్యవస్థ యొక్క చర్య వలన. లాలాజలం ఎలా ఉత్పత్తి అవుతుందంటే స్వయం చోదిత నాడీ వ్యవస్థ యొక్క చర్య వలన. నెక్స్ట్ క్వశ్చన్, నోటిలో నమలబడిన ఆహారాన్ని ఏమంటారు? బోలస్ అంటాం. నోటిలో నమలబడిన ఆహారాన్ని బోలస్ అంటారు. లాలాజలంలో ఉండే ఎంజైమ్ ఏది? ఆన్సర్ టైలిన్. లాలాజలంలో ఉండే ఎంజైమ్ టైలిన్. దీన్ని లాలాజల అమైలేజ్ అని కూడా పిలుస్తాం. ఇది ఏం చేస్తుందంటే ఆహారంలో ఉండే కార్బోహైడ్రేట్స్ని మాల్టోజ్ లాగా మారుస్తుంది. ఇక్కడ అమైలేజ్ ఇచ్చినా రైటే పెట్టవచ్చు. లాలాజలం టైలిన్ అనొచ్చు, దీన్ని అమైలేజ్ అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఆహారం మింగడం మెదడులో ఏ భాగం ఆధీనంలో ఉంటుంది? ఆహారం మింగడం మజ్జాముఖం ఆధీనంలో ఉంటుంది. సాధారణంగా మనం రోజులో ఎంత లాలాజలాన్ని ఉత్పత్తి చేస్తాం? మానవుల్లో సాధారణంగా రోజుకి ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు లీటర్లు, అంటే లీటర్ నుంచి లీటర్న్నర వరకు లాలాజలం ఉత్పత్తి అవుతుంది. ఆహార వాహికలో గోడలలో ఎన్ని రకాల కండరాలు ఉంటాయి? ఆహార వాహిక గోడలలో ఎన్ని రకాల కండరాలు ఉంటాయి? ఆన్సర్ వచ్చేసి రెండు రకాల కండరాలు ఉంటాయి. లోపల పొరలోనేమో వలయాకార కండరాలు ఉంటాయి, వెలుపల పొరలోనేమో స్తంభాకార కండరాలు ఉంటాయి. ఆహార వాహికలో ఆహారం చలనాన్ని ఏమంటారు? పెరిస్టాలిసిస్ అంటాం. ఆహారం ముద్దలు ముద్దలుగా ప్రయాణం చేస్తుంది. ఆహార వాహికలో ఆహారం ముద్దలు ముద్దలుగా ప్రయాణం చేస్తుంది, దీన్ని పెరిస్టాలిసిస్ అంటాం, లేదా పెరిస్టాలిటిక్ చలనం అంటాం. పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని ఏమంటారు? కైమ్ అంటారు. నోటిలో నమలబడిన ఆహారాన్ని బోలస్ అంటాం. జీర్ణాశయంలో పాక్షికంగా జీర్ణమైన ఆహారాన్ని కైమ్ అని పిలుస్తాం. జీర్ణాశయం యాభై శాతం ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? జీర్ణాశయం యాభై శాతం ఖాళీ కావడానికి రెండున్నర గంటల నుంచి మూడు గంటల సమయం పడుతుంది. జీర్ణాశయం హండ్రెడ్ పర్సెంట్ ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? పూర్తిగా అయిపోవడానికి, జీర్ణాశయంలో ఫుడ్ పూర్తిగా అయిపోవడానికి నాలుగు నుంచి ఐదు గంటల సమయం పడుతుంది. చిన్న పేగు ఫిఫ్టీ పర్సెంట్ ఖాళీ కావడానికి ఎంత సమయం పడుతుంది? చిన్న పేగు సగం ఖాళీ కావడానికి రెండున్నర గంటల సమయం పడుతుంది. చిన్న పేగు మొత్తం ఖాళీ కావడానికి ముప్పై నుంచి నలభై గంటల సమయం పడుతుంది. జీర్ణాశయంలో హెచ్సిఎల్ ఉన్నా కూడా జీర్ణాశయ గోడలు దెబ్బ తినకుండా ఉండడానికి కారణం ఏంటిది? హెచ్సిఎల్ అనేది బలమైనటువంటి ఆమ్లం అయినప్పటికీ మన జీర్ణాశయంలో ఉండే కణాలు దెబ్బ తినకుండా ఉండడానికి కారణం ఏంటిదంటే జీర్ణాశయ గోడలు, ఆహార వాహిక గోడలలో శ్లేష్మ ఉంటుంది, శ్లేష్మ స్తరం ఉంటుంది. ఇది శ్లేష్మాన్ని స్రవిస్తుంది. ఈ శ్లేష్మం అనేది జీర్ణాశయ గోడల్ని కాపాడుతుంది.
నెక్స్ట్ క్వశ్చన్, కాలేయం, క్లోమం, చిన్న పేగులోని జీర్ణరసాలను ఉత్తేజపరిచే హార్మోన్లు ఏవి? కాలేయం నుంచి పైత్యరసం, క్లోమం నుంచి క్లోమరసం, చిన్న పేగు గోడల నుంచి ఆంత్రరసం విడుదల కావాలంటే వీటిని ఉత్తేజపరిచే హార్మోన్లు సెక్రెటిన్ మరియు కొలసిస్టోకైనిన్. ఇవి చిన్న పేగు గోడల నుంచి ఉత్పత్తి అవుతాయి. సెక్రెటిన్, కొలసిస్టోకైనిన్ ఇవి వచ్చేసి ఈ గ్రంథుల్ని యాక్టివేట్ చేస్తాయి, ఉత్తేజపరుస్తాయి. అప్పుడు మనకి ఎంజైమ్స్ విడుదల కావడం జరుగుతుంది. చిన్న పేగు ముడతలు పడి ఉండడానికి కారణం ఏంటిది? చిన్న పేగు ముడతలు పడి ఉండడానికి కారణం ఉపరితల వైశాల్యాన్ని పెంచడానికి. ఉపరితల వైశాల్యం పెరిగితే శోషణ సామర్థ్యం పెరుగుతుంది కాబట్టి చిన్న పేగు ముడతలు ముడతలుగా పడి వేళ్ళ లాంటి నిర్మాణాలు కలిగి ఉంటుంది. వాటిని సూక్ష్మ సూచకాలు అంటాం. దానివల్ల శోషణ రేటు పెరుగుతుంది, ఉపరితల వైశాల్యం పెరిగి శోషణ సామర్థ్యం పెరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండవ మెదడు అని దేన్ని పిలుస్తాం? ఆన్సర్ జీర్ణనాళ నాడి వ్యవస్థ. జీర్ణనాళ నాడి వ్యవస్థని రెండవ మెదడు అని పిలుస్తాం. జీర్ణనాళంలోని కణజాల సముదాయంలో సమాచారం ఎలా నిక్షిప్తం అవుతుంది? జీర్ణనాళంలోని కణజాల జీర్ణనాళ నాడి వ్యవస్థలో దాదాపు ఎన్ని వంద మిలియన్ల నాడి కణాలు ఉంటాయి. అయితే అక్కడ ఉండేటటువంటి సమాచారం న్యూరో ట్రాన్స్మిటర్స్ రూపంలో నిక్షిప్తమై ఉంటుంది. Neuro transmitters. Next one, జీర్ణనాళం పొడవెంత? జీర్ణనాళం అంటే నోరు నుంచి పాయి వరకు ఉన్నటువంటి మొత్తం జీర్ణ వ్యవస్థనే జీర్ణనాళం అంటాం. జీర్ణనాళం పొడవు తొమ్మిది మీటర్లు, చిన్న ప్రేగు పొడవే ఆరు మీటర్లు ఉంటుంది. జీర్ణనాళం మొత్తం పొడవు తొమ్మిది మీటర్లు. జీర్ణనాళ నాడి వ్యవస్థలో ఎన్ని నాడీ కణాలు ఉంటాయి? దాదాపు వంద మిలియన్లు. ఇక్కడ ఏమని ఇచ్చాను, మిలియన్స్, వంద మిలియన్ల నాడీ కణాలు ఉంటాయి. మల విసర్జనలో ఉపయోగపడే కండరాలు ఏవి? పాయు సంవరణి కండరాలు. మల విసర్జనకు ఉపయోగపడే కండరాలు పాయు సంవరణి కండరాలు. మానవునిలో దంతసూత్రం, ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. మానవునిలో దంతసూత్రం two one two three by two one two three. ఇక్కడ బై రావాలి గీత. Two one two three by two one two three. ఇందులో ఫస్ట్ రెండు వచ్చేసి కుంతకాలు, ఈ వన్ వచ్చేసి రదనికలు, మళ్ళీ టూ అగ్రచర్వణకాలు. Two one two three by two one two three. ఇక్కడ చూడండి two three four five six seven eight, అంటే ఇక్కడ ఎయిట్ వచ్చినాయి, కింద ఎయిట్ వస్తాయి. ఇదేంటిది? దంతసూత్రాన్ని రాసేటప్పుడు సగం దవడని తీసుకుంటారు, హాఫ్ జా. సగం దవడలో ఎనిమిది ఉన్నాయి, అంటే పూర్తి దవడలు ఎన్ని ఉంటాయి? ఎనిమిది ప్లస్ ఎనిమిది పదహారు ఉంటాయి. ఇంకో దవడలో పదహారు, మొత్తం ముప్పై రెండు దంతాలు ఉంటాయి. ఇది మానవుని యొక్క దంతసూత్రం. అయితే ఇవి ఎలా ఇస్తారంటే two one two three by two one two three ఇచ్చి ఇందులో మొదట ఉన్నటువంటి రెండు దేనిని సూచిస్తుంది అంటే రెండు కుంతకాలను సూచిస్తుంది. ఈ సీరియల్ మారదు. కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. కుంతకాల సంఖ్య దంతసూత్రంలో ఉన్నటువంటి మొదటి రెండు దేన్ని సూచిస్తుందంటే కుంతకాలు, ఒకటి దేన్ని సూచిస్తుందంటే రదనికలు, రెండవ రెండు దేనిని సూచిస్తుంది అంటే అగ్రచర్వణకాలు, మూడు దేన్ని సూచిస్తుంది అంటే చర్వణకాలు.
నెక్స్ట్ వన్, జీర్ణక్రియలో స్రవించబడే బలమైన ఆమ్లం. జీర్ణక్రియలో హెచ్సిఎల్ స్రవించబడుతుంది, హైడ్రోక్లోరిక్ ఆమ్లం. జీర్ణాశయం ఆంత్రమూలంలోకి తెరుచుకునే చోట ఉండే కండరం. జీర్ణాశయం ఆంత్రమూలంలోకి తెరుచుకునే చోట పైలోరిక్ సంవరణి కండరం ఉంటుంది, పైలోరిక్ సంవరణి కండరం. లాస్ట్ బిట్, జీర్ణాశయంలో హెచ్సిఎల్ ఉత్పత్తి అవుతుందని కనుగొన్న శాస్త్రవేరు శాస్త్రవేత్త ఎవరు? ఆన్సర్ వచ్చేసి బీమంట్. బీమంట్ పద్దెనిమిది వందల ఇరవై రెండులో. ఈయన ఏం చెప్తాడంటే అంటే జీర్ణాశయంలో అంతకుముందు జీర్ణక్రియ గురించి ఉన్నటువంటి అపోహలన్నీ తొలగించిన శాస్త్రవేత్త. జీర్ణాశయంలో హెచ్సిఎల్ స్టాక్ ఉంటుంది, ఒక కుండలాగా ఉండి అందులో హెచ్సిఎల్ ఎప్పుడు స్టాక్ ఉంటుంది అనుకునేవాళ్ళు. కానీ బీమంట్ ఏం చెప్తాడంటే హెచ్సిఎల్ స్టాక్ ఉండదు, ఎప్పుడైతే మనం ఆహారం నోట్లో పెట్టుకుంటామో అప్పుడు బుగ్గల్లో ఉండేటటువంటి నాడులు యాక్టివేట్ అయ్యి సమాచారాన్ని మెదడుకు అందిస్తే ఆ తర్వాత అవి హార్మోన్స్ని విడుదల చేయడం వల్ల మన జఠ ఏమంటారు జీర్ణాశయంలో ఉండేటటువంటి జఠర గ్రంథులు యాక్టివేట్ అయ్యి అప్పుడే జఠర రసాన్ని విడుదల చేస్తే ఆ జఠర రసంలో హెచ్సిఎల్ ఉంటుంది అని బీమంట్ చెప్పడం జరుగుతుంది. అంటే హెచ్సిఎల్ ఉత్పత్తి అవుతుందని కనుగొన్న శాస్త్రవేత్త Beaumont eighteen twenty two. Okay అండి, మన వీడియో కనుక ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోస్ ఎలా కావాలి లేదా వీడియో మీద మీకు ఉన్నటువంటి అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయడం కామెంట్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియోకి ఎంగేజ్ పెరుగుతుంది, దానివల్ల ఇంకొకరికి రీచ్ అవుతుంది వీడియో అనేది. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.